పసుపు రంగు గులాబీ. ఓహో, ఎంత బాగుందో క్యూటీ. రావాలా రావాలా? హలో, ఎలా ఉన్నారు? ఎలా ఉన్నారు చినిగడు?
Vamsi International 2011, Navanayaki Aradhana 2014. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్తే అండి. Welcome to our channel. ఎలా ఉన్నారందరూ? మీరంతా క్షేమంగా ఉండాలి అని కోరుకుంటూ, సో నేను ఊరుకొచ్చాను కడపకి అని చెప్పి ముందు వీడియోలో చెప్పాను. ఎందుకంటే అరుణాచలం తిరుపతి టూర్లో భాగంగా సో ఫస్ట్ ఇక్కడికి చేరుకున్నాను. నేను రీచ్ అయ్యేసరికి మార్నింగ్ 6 o'clock అయిందండి. సో ఇంకా ఆ తర్వాత వచ్చిన వెంటనే అదే రోజున మళ్ళీ మేము 12 or 11 అవ్వంగానే తిరుమలకి స్టార్ట్ అయిపోవాలన్నమాట. ఎందుకంటే నేను స్టెప్స్ ఎక్కి కొండ మీదకి వెళ్ళాల్సి ఉంటుంది. అండ్ 21st మా దర్శనాలు అనమాట. సో నేను వచ్చిన వెంటనే ఫస్ట్ హైదరాబాద్లో నా అవార్డ్స్ అన్నీ కూడా తెచ్చేసుకున్నాను. ఇక్కడ టీవీ క్యాబిన్ అనేది రీసెంట్గా కట్టించారనమాట అత్తయ్య. సో ఇప్పటి వరకు క్యాబిన్ లేకుండే నార్మల్గా టీవీ మాత్రమే ఉండేది. అది కూడా ఎందుకంటే నా అవార్డ్స్ చాలా చాలా ఉండిపోయాయి అన్నమాట. వాటన్నిటినీ ఇప్పటి వరకు హైదరాబాద్లో అయితే ఓపెన్గానే ఒక కవర్ పెట్టి పైన పెట్టుకుంటూ ఉండేదాన్ని అనమాట. సో ఇప్పుడు అత్తయ్య ఇది పర్మనెంట్గా కట్టించారు. ఇదేదో నేను పెద్ద ఘనకార్యం సాధించేసినటువంటి అవార్డులు అని కాదండి. ఒక్కొక్కటిగా సరదాగా మీరందరు నా ఫ్యామిలీ మెంబర్స్ కాబట్టి, అండ్ హైదరాబాద్ నుంచి ఇక్కడికి వచ్చేసాయి అంటే నేను ఎప్పుడైనా చూపించాలి అనుకున్నా ఇక్కడికి వస్తేనే మీకు చూపించగలను, ఆ సందర్భం రావాలి కాబట్టి. సో ఇప్పుడు ఎలాగో సర్దుతున్నాను కదా, జస్ట్ సరదాగా మీ అందరితో మనకిప్పుడు మన ఫ్యామిలీ మెంబర్స్తో మన జ్ఞాపకాలు పంచుకుంటే ఎలా ఉంటుందో నా మెమరీస్ని మీకు చూపిస్తూనే పంచుకోవాలి అని చెప్పి వీడియో చేస్తున్నాను అనమాట. ఇవన్నీ మాకు న్యూస్ ప్రెజెంటర్స్కి. సో ఇది అయితే 2008లో సిటీ కేబుల్లో నాకు వచ్చినటువంటి అవార్డు అనమాట. అప్పట్లో పాడుతా తీగ టైప్లో ఒక షో చేశారండి. సో ఇది నియో అనేటువంటి ఒక మెడికల్ సంస్థ ఇచ్చినటువంటి అవార్డు అనమాట. సో నియో అనేటువంటి సంస్థ ఇవన్నీ మాకు న్యూస్ ప్రెజెంటర్స్కి ఒక ఎంకరేజ్మెంట్ లాగా ఇస్తూ ఉంటారండి ప్రతి సంవత్సరం కూడా. సో బెస్ట్ న్యూస్ ప్రెజెంటర్ అని చెప్పి వాళ్ళు ఆ సంవత్సరం చేసినటువంటి, అంటే బాగా పాపులర్లో ఉన్నప్పుడు లేదా వాళ్ళు చేసినటువంటి సేవలకు గాను ఒక చిన్న గుర్తింపు అనమాట. మనం ఏ ప్రొఫెషన్లో ఉన్నా, ఇప్పుడు సపోజ్ యూట్యూబ్లో ఉంటే యూట్యూబ్ కూడా 100K subscribers అవ్వంగానే సిల్వర్ ప్లే బటన్ అని, 1 మిలియన్ అవ్వంగానే గోల్డ్ ప్లే బటన్ అని ఎలా అయితే ఎంకరేజ్ చేస్తుందో, మాకు కూడా న్యూస్ ప్రెజెంటర్స్కి చిన్న చిన్న ఎంకరేజ్మెంట్లు అనేవి ఉంటాయన్నమాట. సో అవే మీరు చూస్తున్నది. ఇది నవనాయకి అని నవరాత్రుల్లో 9 days కంటిన్యూస్గా వ్యూయర్స్తో ఒక ప్రోగ్రామ్ చేశానన్నమాట. అంటే బయట జనాలతో ఇంక్లూడ్ అవుతూ దానికి గుర్తింపుగా వచ్చినటువంటి TV5 ఇచ్చినటువంటి అవార్డు అనమాట.
ఇది బాబుకు సంబంధించినటువంటి అవార్డు. ఇంకా చాలా చాలా ఉంటాయండి నా దగ్గర. నేను నా ప్రొఫెషన్ని 2008లోనే స్టార్ట్ చేశానండి. అంటే నా 10th అయిన వెంటనే, సో ఇంటర్మీడియట్లో ఉన్నప్పుడే అనమాట నేను ఫస్ట్ అందుకున్నటువంటి అవార్డు వంశీ ఇంటర్నేషనల్ అనమాట. ఈటీవీలో ఉన్నప్పుడు, ఈటీవీలో జాయిన్ అయినటువంటి సెకండ్ ఇయర్కే ఈ అవార్డు వచ్చిందండి. ఇది ఇంటర్నేషనల్ లెవెల్లో వంశీ అనేటువంటి సంస్థ ఇచ్చినటువంటి అవార్డు అనమాట.
ఇది కూడా 2011.
ఇక ఇవన్నీ తర్వాత ఫస్ట్ వచ్చిందైతే ఇంతకు ముందు చూపించిందే. ఇక ఆ తర్వాత ఎవ్రీ ఇయర్ 1, 2 అలా వస్తూ ఉండేవన్నమాట. ఇవేవో పెద్ద ఘనకార్యాలు సాధించినవైతే కాదు, నార్మల్గా ఒక చిన్న గుర్తింపు, మేము ఇంకా బాగా పనిచేయడానికి మాకు కొన్ని సంస్థలు ఇచ్చేటువంటి ప్రోత్సాహం అనమాట. ఇవి చూసినప్పుడల్లా అబ్బా నేను ఇంకా బాగా పనిచేయాలి, ఇంకా బాగా పనిచేయాలి అనేటువంటి ఒక చిన్న ఆనందంతో పాటు ఉత్సాహం కూడా వస్తూ ఉంటుంది.
ఆరాధన 2014.
ఇది బాబుకు సంబంధించినటువంటి అవార్డేనండి. సో మాకు మెయిన్గా న్యూస్ ప్రెజెంటర్స్కి ఆరాధన, జీవీఆర్ ఆరాధన అనేటువంటి ఒక సంస్థ ప్రతి సంవత్సరం ఒక ఛానల్ నుంచి ఒక యాంకర్కి ఇస్తారు.
ఇవన్నీ శ్రీవేనండి, ఇవన్నీ శ్రీవేనండి.
ఇక ఇవన్నీ సిల్వర్ అండ్ గోల్డ్ మెడల్స్ అన్నీ శ్రీవండి, మా బాబు అనమాట. రన్నింగ్ అండ్ ఫుట్బాల్ ఆ రెండు బాగా ఆడతాడు వాడు, వాటిలో ఎప్పుడు వాడికి మెడల్స్ వస్తూ ఉంటాయన్నమాట. అండ్ ఇది కూడా ఒక సంస్థ జీవీఆర్ ఆరాధన వాళ్ళు ఇచ్చింది. ఈ మధ్య అయితే ఒక 3-4 అవార్డ్స్కి వెళ్ళను కూడా వెళ్ళలేదు, ఎందుకంటే వీటన్నిటిని ఎక్కడ పెట్టాలో కూడా అర్థం కాలేదు, నా టైం కూడా సెట్ కాలేదు. చాలా అవార్డ్స్ ఫంక్షన్స్కి నేను వెళ్ళటం కూడా కుదరదండి. వెళ్దామనే అనుకుంటాను, ఇన్విటేషన్ వచ్చిన తర్వాత మ్యాక్సిమం వాళ్ళు నా ఫోటో పెట్టి సో బాగా డిజైన్ చేసి సర్టిఫికేట్స్ అవి పెట్టి ఎంత బాగా చేస్తారో, కొన్నిటికైతే నాకుండే బిజీ షెడ్యూల్స్లో వెళ్ళలేకపోతూ ఉంటానన్నమాట. అదేదో అవమానించినట్టు కాదు కానీ నాకు ఆ టైంకి కుదరదు, మళ్ళీ ఇంటికి పంపించేస్తూ ఉంటానన్నమాట. సో ఇలా నా జ్ఞాపకాలన్నీ పర్మనెంట్గా ఇక్కడ పెట్టేసుకున్నాను. ఇంకొన్ని అవార్డ్స్ అయితే రీసెంట్గా వచ్చినవన్నీ హైదరాబాద్లో పెట్టుకున్నానన్నమాట. వీటన్నిటికీ ఇంకా పెద్ద కబోర్డు ఉంటే నా దగ్గర ఇంకా చాలా ఉన్నాయండి. చిన్నతనం నుంచి వచ్చినవైతే ఎన్ని జ్ఞాపకాలు. మా పుట్టింటి దగ్గరకు వెళితే మా అమ్మగారు కూడా ఒక పెద్ద బాక్స్లో దాచిపెడతారనమాట నావన్నీ. సో అన్నిట్లో కొంచెం యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తూ ఉంటాను నేను. ప్రతి దాంట్లో ఉండాలి, ప్రతి దాంట్లోనూ మనం యాక్టివ్గా ఉండాలి అని చిన్నతనం నుంచే అనుకునే అమ్మాయిని. అండ్ 90s వాళ్ళందరూ కూడా ఇలాగే ఉండేవారు. ఇప్పుడంటే సెలెక్టెడ్గా అయిపోయారు కానీ 90స్లో ప్రతి ఒక్కరూ అంతే. మీలో ఎంతమంది ప్రతి దాంట్లో స్కూల్లో అన్ని యాక్టివిటీస్లో పాల్గొనేవారు కింద కామెంట్ చేయండి. అండ్ నాలాగే ప్రతి దాంట్లో ఒక మ్యూజిక్ అని, డ్యాన్స్ అని, లేకపోతే లీడర్షిప్ అని అన్నిట్లో అవార్డ్స్ వచ్చిన వాళ్ళు కూడా ఎంతమంది ఉన్నారు. సో తప్పకుండా నాతో అయితే కింద కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. ఇక ఆ తర్వాత దీపారాధన చేస్తూ ఉన్నాను. ఎప్పుడు ఇక్కడికి వచ్చినా దీపారాధన అస్సలు మిస్ చేసుకోనండి. దేవాలయంలో గడపడం కానీ పూజ గదిలో గడపడం కానీ అస్సలు మిస్ చేసుకోను. సో చూస్తున్నారుగా, రీసెంట్గా రాజశ్యామల హోమం చేయించాం కాబట్టి మా ఇంట్లో అమ్మ ఆల్రెడీ ఉన్నారు అని ఇక్కడ పూజ గదిలో మేము హోమం చేయించుకున్నటువంటి పటం పెట్టుకున్నాం. అండ్ వారాహి అమ్మవారు ఎంత ప్రశాంత వదనంతో ఉన్నారో చూసారా. అత్తయ్య ప్రతిరోజు పూజ చేసుకునేటువంటి పూజా మందిరం అనమాట. కొత్తగా చాలామంది సబ్స్క్రైబర్స్ వచ్చారు అని ఒక్కసారి చూపిస్తున్నానండి. మళ్ళీ ఈసారి ఎప్పుడైనా వచ్చినా రిపీట్ చేయను, ఎందుకంటే పూజా మందిరాలు అంతగా రిపీట్ చేయడం అనేది నాకు నేను ఇకపై చెయ్యకూడదు అని అనుకున్నాను అనమాట.
అందుకే మీ అందరికీ ఒక్కసారి చూపించేశాను. ఇక ఆ తర్వాత తులసికోట కూడా చూశారు కదా, అత్తయ్య ఎంత బాగా మెయింటైన్ చేసుకుంటారో. పొద్దున్న 3:30 నుంచి 4 మధ్యలో లేస్తారండి. 70 years above అయినా కూడా చక్కగా ఓపిగ్గా వీటన్నిటినీ క్లీన్ చేసుకోవడం, ముగ్గులు పెట్టుకోవడం. తులసమ్మ చూసారా ఎంత చక్కగా అమ్మ కళకళ్లాడుతూ కనిపిస్తోందో. ఇలా సూర్యదేవుడు ఎదురుంగా నిలబడి అమ్మకు నీళ్లు పోసి అర్ఘ్యాన్ని సమర్పించి, ఏమైనా పల్లెటూర్లు, పెద్దవాళ్ళు ఉండేటువంటి ఇల్లులు, సంప్రదాయాలు, పద్ధతులు పాటించే వాళ్ళ మధ్య ఉండడం అనేది అది అందరికీ దొరికేటువంటి అదృష్టం కాదు అని నేను అనుకుంటూ ఉంటానన్నమాట. నాకు మా అత్తవారింటి దగ్గరికి ఇక్కడికి వచ్చినప్పుడల్లా మనసులో చాలా చాలా ఆనందం అనమాట. నేను మామూలుగానే ఆధ్యాత్మికంగా గడుపుతూ ఉంటాను కదా, ఇక్కడికి వస్తే ఇంకా అది రెట్టింపు అయినట్టుగా అనిపిస్తుంది. ఓ పక్క దేవాలయం, ఇంకో పక్క ఇల్లు దేవాలయానికి మించి ఉంటుంది. చూసారా ఎంత నీట్గా పెట్టుకున్నారో అత్తయ్య, చాలా నీట్గా మెయింటైన్ చేస్తూ ఉంటారండి. ఇక్కడ మా అత్తయ్యనే కాదు, మొత్తం మా ఫ్యామిలీలో ప్రతి ఒక్కరూ కూడా పద్ధతులు పాటిస్తూ ఎంత చక్కగా ఉంటారంటే, నేనేమన్నా పొరపాట్లు చేస్తానేమో అని ఒకటికి 10 సార్లు జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటానన్నమాట. అంత బాగా నచ్చుతూ ఉంటుంది నాకు, జాగ్రత్తగా ఉంటాను నేను వచ్చినప్పుడు కూడాను. ఇలా చక్కగా దీపారాధన నా వంతుగా నేను చేశానన్నమాట. ఇక కాసేపట్లో ఒక 1 or 2 అవర్స్లో మేము ఇంకా బయలుదేరాల్సి ఉంటుంది. ఆ తర్వాత గుళ్ళోకి వచ్చాను. గుళ్ళోకి వచ్చి అన్నిటినీ చూసుకుంటానండి మనస్ఫూర్తిగా. మాకు ఇక్కడ మారేడు వృక్షం ఉంటుంది, తెల్ల బిల్వ వృక్షం ఉంటుంది. వీటికి సంబంధించి ప్రత్యేక ఆరాధనలు కూడా మన ఛానల్లో వీడియోస్ పెట్టానండి, ఒకసారి చెక్ చేయండి. మారేడు చెట్టుకి ఏ విధంగా పూజ చేసుకోవాలి, మేడి చెట్టుకి ఏ విధంగా పూజ చేసుకోవాలి, వేప రావి కలిపి ఉన్నటువంటి వృక్షము, దాని కింద సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కొలువై ఉంటారు, జంట నాగులు. అసలు మా టెంపుల్ చాలా చాలా పవర్ఫుల్ అండి. ఎవరైనా ఏదైనా సంకల్పం కోసం ఇక్కడికి వచ్చి సంతానం కోసమైనా లేదా కొన్ని మొక్కులు మొక్కుకుంటూ ఉంటారు, వచ్చి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పూజ చేయడం కానీ, ఆ అమ్మవారికి అభిషేకం కానీ చేసుకొని, ఈ మారేడు చెట్టు దగ్గర కూడా ప్రతిరోజు దీపారాధన చేసుకొని వెళ్ళేవాళ్ళు, వాళ్ళ కష్టాల నుంచి బయటపడ్డ వాళ్ళు ఎంతమంది ఉంటారు. ఎంత హెల్తీగా ఉందో చూసారా, బాగా చూసుకుంటారండి మా అత్తయ్య ఇవన్నీ దగ్గరుండి అన్నమాట. చాలా మంచిగా చక్కగా జాగ్రత్తగా కాపాడుకుంటూ ఉంటారు వీటన్నిటిని. అలాగే రీసెంట్గా కొన్ని ప్లాంట్స్ కూడా వేశారనమాట. ఈ సైడ్ కొత్తగా కట్టించారు, ఒక గట్టులాగా కట్టించి అక్కడ మట్టి అది వేసి జస్ట్ ఇవన్నీ చేసి 6 నుంచి 8 నెలలే అవుతోందండి. ఈ మొక్కలన్నీ ఎంత బాగా ఎదిగాయంటే ఒక్కొక్కటి ఫ్లవర్స్ ఇస్తూ ఉన్నాయన్నమాట. చూసి భలే ఆనందం అనిపించింది. లాస్ట్ టైం నేను హోమాల టైంకి వచ్చేసరికి అప్పటికి ఇంకా కట్టి ఉంచారు, మట్టి వేయడం మొక్కలు వేయడం అప్పుడే స్టార్ట్ చేయాలి, వెళ్ళాలి నర్సరీకి వెళ్ళి తీసుకురావాలి అని అన్నారు.
మొక్కలు అన్నీ బాగా వచ్చాయి. ఇవేంది తులసిలాగే ఉంది వాసన, తులసిలాగే ఉంది వాసన,
ఇంక ఇవన్నీ ఇంత ఎత్తున ఎదిగిపోయాయి, ఒక్కొక్కటి కూడా ఒక తులసివనం, డిఫరెంట్గా తులసివనం లాంటివి.
వాసనేమో తులసి పూలాగే ఉంది.
అండ్ గులాబీ మొక్కలైతే పువ్వులు ఇస్తూ ఉన్నాయి.
ఏం మొక్క?
ఇది ఎల్లో కలర్ గులాబీ, చాలా బాగుంది అసలు చూడ్డానికి. ఇది అత్తయ్య అన్నారనమాట, ఇది పూసినప్పుడల్లా నాకు వారానికి ఒక ఫ్లవర్ ఇస్తూ ఉంటుంది, ఇది పూసినప్పుడల్లా ఇంట్లో తీసుకొచ్చి వెంకటేశ్వర స్వామికి పెడుతూ ఉంటాను అని చెప్పి. అండ్ ఇది ఒక రెడ్ గులాబీ అండి. పూర్తిగా మాకు ఇక్కడ ప్రసన్న లక్ష్మి అమ్మవారు, గణపతి, అయ్యప్ప, అదేవిధంగా ఆంజనేయ స్వామి, శివయ్య, వీళ్ళందరూ కూడా మా ప్రాంగణంలో ఉంటారండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, మేడి వృక్షం ఉంటుంది, తెల్ల జిల్లేడు వృక్షం ఉంటుంది, ఇలా మల్లె తీగలు, మొత్తం అంతా కూడా ప్రాంగణం అంతా కూడా ఎంత బాగుంటుంది అనేది మీరు ఎవరైనా చూడకపోతే మన ఛానల్ ఒకసారి చెక్ చేయండి. హోమాలు చేసుకునేటప్పుడైనా, పూజలు చేసుకునేటప్పుడైనా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన ఒక 2 టైమ్స్ నేను మన ఛానల్లో వీడియోస్ పెట్టడం జరిగిందనమాట. సో ఇంత చక్కగా ఆహ్లాదకరంగా ఉంటుంది వాతావరణం అంతా. పొద్దున్న వచ్చి భగవంతుడికి దండం పెట్టుకున్నా ఎంత హ్యాపీగా అనిపిస్తుంది. అండ్ ఇప్పుడు శివస్వాములు మా గుళ్ళోనే దీక్ష తీసుకుంటారనమాట. శివయ్య ఉంటారు కదా మా గుళ్ళో, అందుకని శ్రీశైలం వెళతారు. 41 రోజుల పాటు దీక్ష అనేది మా గుళ్ళోనే తీసుకుని వాళ్ళు ఇక్కడే గడుపుతారండి. మాకు ఇక్కడ కొంచెం ఉండడానికి వాళ్ళందరికీ కూడా రూమ్స్ అవి అవైలబిలిటీలో ఉంటాయి. వాళ్ళందరూ అక్కడే ఉండి రాత్రిపూట స్వామివారికి భజనలు చేసుకొని పీఠాన్ని కూడా మా గుళ్ళోనే ఏర్పాటు చేసుకుంటారనమాట. అవే వాల్స్ మీద వాళ్ళు వాళ్ళ దీక్షకు సంబంధించిన బట్టలు అవి పెట్టుకున్నారు. ఇక ఆ తర్వాత నా ఫ్రెండ్స్ ఇవన్నీ కూడా వచ్చాను అంటే ఇక్కడ కూడా చాలామంది నేను బాగా ఇష్టపడేవి ఏమన్నా ఉన్నాయంటే డాగ్సేనండి. నాకు మూగజీవాలంటే చాలా చాలా ప్రాణము. ఇప్పుడు గోశాలలో గోవులు లేవండి. అత్తయ్య పెద్దవారు అవుతున్నారు కదా, వాటిని చూసుకోలేకపోవడం వల్ల దగ్గరలో ఉండేటువంటి ఆలయం దగ్గర పెట్టామన్నమాట వాటిని. ఎప్పుడైనా భగవంతుడు నాకు అదృష్టం ఇస్తే నేను ఇక్కడ ఉండేటువంటి భాగ్యం తొందరగా వస్తే గనక మళ్ళీ గోవుల్ని పెట్టుకొని వీటి పోషణ అంతా కూడా నేనే చూసుకోవాలి అని ఎప్పుడూ మనసులో ఉంటుంది.
ఓ ఎలా ఉన్నారు? ఎలా ఉన్నారు చినిగడు?
కానీ పిల్లల చదువు కోసం మన వృత్తిరీత్యా మనం సిటీస్లో ఉండక తప్పనటువంటి పరిస్థితి అనమాట.
చినిగడు అలా ఉన్నావురా?
ఆ భాగ్యం వచ్చినప్పుడు తప్పకుండా నా విధులు నేను ఇంత బాగా నిర్వర్తించగలుగుతానా అని కూడా నాకు అనిపిస్తూ ఉంటుంది.
అయ్ చిన్ను, బాగున్నావా? మీదకెక్కకు, నువ్వు ఎక్కడో దొల్లు వచ్చావు బాగా. చూడు కాళ్ళంతా గలీజ్ చేసుకుని వచ్చావు బురద. బాగున్నావా? నీ బేబీస్ ఏవి? నీ బేబీస్ ఏవిరా? ఏవి నీ బేబీస్? ఏవి నీ పిల్లలు? ఏవి చూపి, ఏవి నీ పిల్లలు?
ఇది జస్ట్ ఒక ఎంటర్టైనింగ్ vlog లాగా అందించానండి. నెక్స్ట్ నుంచి తిరుమలకు సంబంధించి అద్భుతమైన సమాచారంతో వీడియోస్ ఇస్తా. మీరు ఎప్పుడూ తెలుసుకోలేనటువంటి కొన్ని విశేషాలు కూడా ఆ వీడియోస్లో అందిస్తాను. మెయిన్గా అరుణాచలం నాకున్నటువంటి వీలులో నేను చేసుకునేటువంటి స్వామి కల్పించినటువంటి దర్శన భాగ్యంలో నేనే అనుభూతులు పొందానితో పాటు మీకు ఉపయోగపడే సమాచారంతో కూడా వీడియోస్ వస్తాయండి. తప్పకుండా లైక్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్తే.